హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను మటన్ దమ్ బిర్యానీని అయితే చూపించబోతున్నాను. మనం ఇంట్లోనే ఈ మటన్ దమ్ బిర్యానీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే మనం హోటల్లో ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అంతే టేస్టీగా చేసుకోవచ్చు, అంత బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా బోన్స్తో సహా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఒక కుక్కర్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. కొంచెం మటన్కి ఈ ఉప్పు అనేది పట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేయకండి, తక్కువగా వేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వేయించుకోండి. నాకు కొంచెం మటన్ అనేది లేతగా ఉంది కాబట్టి నేను త్రీ విజిల్స్ వేయించుకుంటున్నానండి. అదే కొంచెం మటన్ ముదరగా ఉంటే కనుక ఇంకో టూ విజిల్స్ ఎక్స్ట్రా వేయించుకోవచ్చు. ఒక గ్లాసు బాస్మతి బియ్యము, అలాగే ఒక గ్లాసు మనం మామూలు రైస్ వండుకునే బియ్యము రెండు కలిపి తీసుకుంటున్నానండి నేను. ఒకటే రకం బియ్యం కాకుండా ఇలా రెండు రకాల రైస్తో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది బిర్యానీ అనేది. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. ఇవి వాష్ చేసుకుని వాటర్ డ్రైన్ చేసేసుకోవాలండి. తర్వాత మళ్ళీ అందులో వాటర్ వేసుకుని ఒక థర్టీ మినిట్స్ సోక్ చేసుకోవాలి. ఈ రైస్ని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మటన్ని విజిల్ వేయించుకున్నాం కదా, ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మటన్ చక్కగా ఉడికిపోయింది. చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి ఈ మటన్ అనేది. ఈ మటన్ కూడా వాటర్ని సపరేట్ చేసుకుని మటన్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ వేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక four five tablespoons oil వేసుకోవాలి. ఈ బిర్యానీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ముందుగా స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. బిర్యానీ మసాలా దినుసులన్నీ ఇందులో వేసేసుకుందామండి. చెక్క, లవంగం, యాలుక, మిరియాలు, అనాస పువ్వు, షాజీరా, మీ దగ్గర ఏ స్పైసెస్ ఉంటే అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని నేను కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సపరేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వీటిని ఒకసారి ఆయిల్లో ఈ ముక్కలన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో బిర్యానీ ఆకులను వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, అలాగే ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిరపకాయ ముక్కలను చీలికలుగా కట్ చేసి వేసుకుని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ స్పైసెస్ అన్నీ కూడా మటన్కి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ముందుగా మనం మటన్లో కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాం కదా, మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి ఒకసారి. ఇందులో నేను మటన్ మసాలాని యాడ్ చేస్తాను. ఇది మటన్ బిర్యానీ కాబట్టి నేను మటన్ మసాలాని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ పొడి వేయటం వల్ల మటన్ బిర్యానీ అనేది మనకి రెస్టారెంట్ స్టైల్లో అంతే టేస్టీగా అంతే మంచి స్మెల్తో ఈ బిర్యానీ అనేది మనకి వస్తుందన్నమాట. మటన్ మసాలా పొడి మాడిపోకుండా జాగ్రత్తగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి, ఎక్కడ అడుగంటకుండా. అలా అయితే మళ్ళీ మనకు టేస్ట్ అనేది మారిపోతుంది. ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్లో ఉన్న వాటర్ అంతా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అన్నమాట ఇది. ఒక కప్పు రైస్కి one and half cup water అయితే సరిపోతుంది. నేను ఇప్పుడు ఈ వాటర్ ఈ మటన్ వాటర్లో వాటర్ని యాడ్ చేసుకుని వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుని బాయిల్ చేసుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బాయిల్ అవుతుంది. ఇందులో మనం ముందుగా నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా రైస్ని, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చూసుకుని మనకి ఇందులో ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొంచెం చప్పగా అనిపించిందండి, నేను హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడది యాడ్ చేసేసుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత పైన ఒక మూత పెట్టుకొని క్లోజ్ చేసుకుందాం. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే రెడీ అయిందనమాట. ఇప్పుడు మనం కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదంతా ఒకసారి కిందికి పైకి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మొత్తం బాస్మతి బియ్యం అయితే మధ్యలోకి విరిగిపోతుందేమో అన్న భయం ఉంటుంది. మనకు రెండు కలిపి మిక్స్ చేసి రైస్ వేసుకున్నాం కదా, ఆ భయం అనేది మనకేం ఉండదు. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బిర్యానీని కిందకి పైకి ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది చక్కగా చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది మనకి కొంచెం వేడి మీద తడిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ కొంచెం చల్లారిన తర్వాత రైస్ అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది.
ఎంతో టేస్టీ టేస్టీ మటన్ దమ్బిర్యాని అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అన్నంత టేస్టీగా ఉంటుంది. హోటల్కు కూడా వెళ్ళకుండా ఇంట్లోనే రెడీ చేసుకుంటారు ఈ విధంగా అయితే మీరు అందరూ కూడా. నేను చెప్పిన పద్ధతిలో ఇదే విధంగా అందరూ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్ కూడా ఈ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.